హాయ్, నమస్తే, welcome back. So ఈరోజు అయితే కనుక మనకి టైం 11 o'clock అయిపోయింది. వీడియో అయితే కనుక వచ్చేసింది. లేటెస్ట్ కలెక్షన్స్ అయితే కనుక ఈ రోజు వీడియోలో కూడా షేర్ చేయడానికి డిఫరెంట్ డిజైన్స్ అయితే కనుక తీసుకొచ్చానండి మనందరి బడ్జెట్ రేంజ్లో. Christmas, new year, so of course ఇంకా దగ్గరలో ఉంది కాబట్టి మనకి Sankranti collections day by day అయితే కనుక చాలా బ్యూటిఫుల్గా ఉంటున్నాయి కదా. సో ఆ సిరీస్లోనే అయితే కనుక వచ్చినటువంటి ఈ పార్టీ వేర్ కాన్సెప్ట్ చూడండి. జార్జెట్ మెటీరియల్లో అసలు సూపర్ ఉంటుంది వేసుకుంటే, అస్సలు మిస్ చేసుకోవద్దు. నచ్చింది అనుకుంటే వెరీ లిమిటెడ్ స్టాక్ అనమాట. అసలు స్టాక్ దొరకడమే కష్టంగా ఉంది. అలాంటి దాంట్లోనే ఇంకా కూడా మనం day by day better collections best ప్రైస్లో అయితే కనుక ఇస్తున్నాము. చాలా బాగుంటుందండి. నాలుగున్నాయి కలర్స్, నాలుగిటికి నాలుగు కూడా చాలా బాగుంటాయి. బ్యాక్ సైడ్ మొత్తం అంతా కూడా జరీ వర్క్ అండ్ సీక్వెన్స్ రిలేటెడ్లో అయితే కనుక చాలా బాగుంది. 3 piece concept set, very stylish and trending design, budget రేంజ్లో. సో మీకు ఏది కావాలో చూసుకోండి జాగ్రత్తగా, కలర్ కాంబినేషన్ దాన్ని బట్టి అయితే కనుక సైజుని బట్టి మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. దీనిలో 2 సైజెస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయండి, ఎల్ అలాగే ఎం సైజ్ పైన. ఇక్కడైతే కనుక సైడ్లో మనకి జిప్ పార్ట్ అనేది ఇక్కడ వచ్చేస్తుంది. సో ఈజీగా మీకు ఎక్కడానికి అండ్ మంచి క్వాలిటీ ఫ్యాబ్రిక్, కంప్లీట్గా అయితే కనుక వర్క్ వచ్చేసింది. ఇది ఓపెన్ అండి, లైనింగ్ ఉంటుంది. ఇది లోపల అయితే కనుక ఇన్నర్ పార్ట్, ఇది డిటాచబుల్ జాకెట్ అండ్ చాలా ఈజీగా వేసుకోవచ్చు అండ్ స్టైలిష్ అండ్ ట్రెండింగ్గా ఉంటుంది, బడ్జెట్ రేంజ్లో ఉంటుందండి. 100% party wear and festival wear. దీనికి వచ్చినటువంటి పలాజో ఇది. ఇక్కడ మనకి నడుం దగ్గర కూడా ఏంటంటే చక్కగా మీకు వర్క్ వచ్చింది. ఫిట్టింగ్ బ్యాక్ సైడ్ అయితే కనుక ఎలాస్టిక్, ఫ్రంట్ వచ్చి అయితే కనుక ఇలాగా sequence related palazzo with lining అండి. కాన్సెప్ట్ చూడండి అసలు ఎంత బాగుందో, చాలా బాగుంటుంది. బ్యూటిఫుల్ డిజైన్ అండి. బర్త్డేస్కి అలాంటి వాటికి కూడా బాగుంటుంది, బర్త్డేస్ పార్టీస్కి అలాంటి వాటికి కూడా చాలా బాగుంటుంది. అస్సలు మిస్ చేసుకోవద్దు. మీరు ఎలాంటి సందర్భానికైనా కానీ వీటిని చక్కగా వేసుకోగలుగుతారు కాబట్టి మంచి డిజైన్ అంటే నేను చెప్తానండి. ఇది కంప్లీట్గా సెట్ లుక్. నేనైతే ఇప్పుడు కలర్ చార్ట్ ఒక్కొక్కటి పెడతాను, చూసుకోండి, స్క్రీన్ షాట్ చేసుకోండి. మీకు ఏ కలర్ కావాలో దాన్ని బట్టి అయితే కనుక పర్చేజ్ అనేది చేసుకోండి. ఇది ఒక కలర్ చాలా బాగుంది. ఒకసారి నేను ప్రైస్ కూడా మెన్షన్ చేస్తాను. అలాగే డిస్ప్లే పైన కూడా మనకైతే కనుక ప్రైజెస్ ఉన్నాయండి, దాన్ని బట్టి మీరు చూసుకోండి. డిస్ప్లే పైన రెండు కాంటాక్ట్ నెంబర్లో ఎనీ నెంబర్కి మీరు కాంటాక్ట్ అయ్యైతే కనుక ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు ఆన్లైన్లో. లేదు అంటే కనుక స్టోర్ విజిట్ అవ్వచ్చు. Chintal Ganesh Nagar bus stop back side, Balanagar, Hyderabad located అండి. మోస్ట్ welcome రావాలనుకునే వారికి. కాస్ట్ విషయానికి వస్తే మనకి పడుతుంది 990 అండి. సో స్క్రీన్ షాట్ ప్లేస్ చేసుకోండి, అయితే స్టోర్ విజిట్ అవ్వండి, లేదంటే కనుక online world wide shipping facilities ఉన్నాయండి స్టోర్లో. మీరు రాలేకపోయినా ఎనీ ప్లేస్లోంచి అయితే కనుక హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ అందరికీ తెలిసిందే, no cash on delivery, shipping extra. Shipping కూడా చాలా, మీరు బండి వేసుకుని మన షాప్కి వస్తే కన్నా కూడా ఇంకా నిజంగా చెప్పాలంటే తక్కువ ప్రైజెస్ అవుతాయండి. అది కూడా మీరు కంపేర్ చేసుకోండి, డిపెండ్స్ ఆన్ వెయిట్, దాన్ని బట్టి మీకు అయితే కనుక 2 or 3 working డేస్లో డెలివరీస్ కూడా ఉంటాయి. అండ్ ఇప్పుడు ఇంకా స్పీడప్ చేసామన్నమాట, ఫెస్టివల్ మూమెంట్ కదా అండి ఇది. ఇప్పుడు ఇంకా కూడా ఫాస్ట్గా ఎక్స్పెక్ట్ చేస్తారు కదా, DTDC or Indian post speed అయితే కనుక మీకు డెలివరీస్ కూడా ఉంటాయండి. నెక్స్ట్ అయితే ఆలియా రిలేటెడ్ మంచి డార్క్ నావీ బ్లూ కాంబినేషన్ పైన అయితే కనుక sky blue combination and white design super ఉందండి. ప్రింట్ అయితే మంచిగా వచ్చిందనమాట. Pattern mul cotton based 2 piece set. Cost విషయానికి వస్తే only 890. L, M, XL XXL size పైన అయితే కనుక ఇది చాలా లేటెస్ట్గా వచ్చినటువంటి పర్టికులర్ డిజైన్. అసలు ఎక్కువసేపు కూడా ఉండట్లేదండి, చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాయి. విత్ లైనింగ్తో అయితే కనుక వచ్చేసింది. ఎవరికైనా కావాలంటే ఇది 2 పీస్ కాన్సెప్ట్ సెట్, మనకి కింది వరకు ఉంటుంది కాబట్టి మీరు కాంబినేషన్ బట్టి అయితే కనుక వేసుకోండి. లైక్ దీంట్లో అయితే కనుక ఈ గ్రీన్ కూడా ఉంది కాబట్టి షేడ్ అనేది మీకు నడిచిపోతుంది. అట్లాంటి కాన్సెప్ట్ ఉన్నా కానీ వేసుకోవచ్చు. ఫ్రంట్ అయితే కనుక ఇట్లా ఆలియా రిలేటెడ్లో మనకైతే కనుక కట్ అనేది మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్లో అయితే కనుక వచ్చింది. సీక్వెన్స్ కూడా అక్కడక్కడ అయితే కనుక హైలైట్ అవుతున్నాయి. దీనికి ఎగ్జాక్ట్గా మ్యాచ్ అయ్యేలాగానే మనకి దుపట్టా వచ్చిందండి. నేను సెట్ చేసి పెడుతున్నాను. మీరు మన Tejaswi collections యూట్యూబ్ని ఫాలో అవుతున్నారా లేదు అంటే కనుక మీరు ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతున్నారో నాకు తెలియదు, కానీ చూడగానే అయితే మాత్రం ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. చాలా ఫాస్ట్ మూమెంట్ ఉన్నటువంటి సెట్స్ అనమాట ఇవన్నీ కూడా. ఎంత లెంత్ దుపట్టా, మంచి మల్ కాటన్ బేస్డ్ దుపట్టా, బడ్జెట్ రేంజ్లో సింగిల్ కలర్లో 4 సైజెస్లో అయితే కనుక మనకి అవైలబుల్గా ఉన్నాయండి. సో చాలా రీజనబుల్ ప్రైస్, ఓన్లీ 890. మీరు మార్కెట్ ప్రైస్తో కంపేర్ చేసుకుని మన స్టోర్ విజిట్ అవ్వచ్చు. ఛాలెంజింగ్ ప్రైజెస్ అయితే కనుక ఉంటాయండి. అండ్ తప్పకుండా మీరు మంచి కామెంట్సే వస్తున్నాయండి అన్నీ కూడా, చాలా హ్యాపీ మేమైతే. సో మీరు తప్పకుండా ఒకవేళ రివ్యూ రాయాలనుకున్నా కానీ మీరు ఒకవేళ స్టోర్ విజిట్ అయితే తప్పకుండా ఇవ్వండి, మీకు ఎలా అనిపించింది ఫీల్ అనేది. అండ్ వేరే వాళ్ళు చూసే వాళ్ళకు కూడా లైక్ మీ రివ్యూ అనేది హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ అండి జార్జెట్ మెటీరియల్ కాన్సెప్ట్లో అయితే కనుక ఇది కూడా చాలా బాగుంది. విత్ లైనింగ్లో చాలా లేటెస్ట్గా వచ్చినటువంటి మరొక న్యూ డిజైన్ అండి. ఇప్పుడు ఇలాంటి చాలా వరకు అయితే ఇష్టపడుతున్నారు. ప్రిన్స్ కట్ ఫ్రంట్ పార్ట్ అంతా కూడా చక్కగా మగ్గం వర్క్ రిలేటెడ్లో అయితే కనుక వచ్చింది. మీకు ఫిట్టింగ్ పర్పస్ అయితే కనుక ఇట్లాగా షోల్డర్ ఫిట్టింగ్కి బ్యాక్ సైడ్ గ్రిప్పింగ్కి వచ్చేసాయి. Single colour 790 only. Georgette మెటీరియల్లో ఇంత మంచి వర్క్ వచ్చి 790 ఎవరు ఎవరండి, ఎక్కడ కూడా దొరకదు. విత్ లైనింగ్ కూడా అవైలబుల్గా ఉంది. మంచి క్వాలిటీ జార్జెట్ వచ్చింది. ఒకసారి క్లోజప్ లుక్లో నేను మీకు ఫ్రంట్ వర్క్ చూపెడతాను. నచ్చింది అనుకుంటే మాత్రం స్టాక్ అవుట్ అవ్వకముందే అయితే కనుక తీసుకోవాల్సి ఉంటుందండి. ఆల్రెడీ ఇంటర్లాక్ కూడా వచ్చింది, మీరు చూసుకోవచ్చు. లైనింగ్ అవన్నీ వచ్చాయి. హ్యాండ్కి ఏదైతే బార్డర్ వచ్చిందో కింద అయితే కనుక కుర్తీ దామన్ పాటు కూడా అలాగే వచ్చిందనమాట. సో చాలా బాగుంటుంది వేసుకుంటే కూడా, మంచి కలర్ కాంబినేషన్. సో తప్పకుండా అయితే ట్రై చేయొచ్చు. బడ్జెట్ రేంజ్లో అయితే కనుక వచ్చేస్తుంది. మీకు ఒకవేళ దుపట్టానే కావాలి అనుకుంటే కనుక ఇందులో రకరకాల కలర్స్ ఉన్నాయి కదండి, దాన్ని బట్టి అయితే కనుక మీరు దుపట్టానే అయితే కనుక మిక్స్ అండ్ మ్యాచ్ కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ డిజైన్ కూడా చూద్దామండి. తప్పకుండా వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా మన వీడియో షేర్ చేయండి, వారందరికీ కూడా చాలా హెల్ప్ అవుతాయండి. బడ్జెట్ రేంజ్లో కూడా స్టోర్ నుంచి అందరూ కూడా తీసుకుంటారు కదా. నెక్స్ట్ అయితే కనుక మరొక డిజైన్ ఫుల్ ఫ్లేర్ కాన్సెప్ట్లో అయితే కనుక ఈ పర్టికులర్ డిజైన్ చూడండి ఎంత బాగా వచ్చిందో. నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ పెట్టేసుకోండి ఇమీడియట్గా అండి. విత్ లైనింగ్లో వచ్చింది. Cotton based high neck, very decent and మెయిన్గా స్టైలిష్గా ఉంటుంది. ఎవరైనా వేసుకోవచ్చు అండి, ఏ ఏజ్ వాళ్ళైనా కానీ హ్యాపీగా అయితే కనుక వేసుకోవచ్చు. హై నెక్ పైన అయితే కనుక ఉంది కాబట్టి చాలా డీసెంట్గా ఉంటుంది. ఫుల్ ఫ్లేర్తోనైతే కనుక కాటన్ మెటీరియల్ స్టైలిష్గా అయితే కనుక చాలా బాగుంది. చక్కని కలర్ కాంబినేషన్. యాక్చువల్గా స్టెప్ వైజ్ ఫ్రిల్స్ వచ్చి గెరాతో అయితే కనుక వచ్చిందనమాట. నేనైతే తప్పకుండా హైలీ రికమెండ్ చేస్తాను. అండ్ పర్సనల్గా కూడా ఇది నా దగ్గర కూడా ఒక పీస్ ఉందండి, చాలా బాగుంటుంది. ఇంట్లో ఒకవేళ సింపుల్గా గౌన్ లాగా వేసుకోవాలనుకున్నా కూడా చాలా బాగుంటుంది. కొంచెం మెయింటైన్ చేసుకుంటే చాలు, మనమైతే ఏం కలర్స్ పడకుండా దీని మీద. అండ్ ఇదైతే కనుక మొత్తం thread work, embroidery work, lotus design and flower design and real mirror work, high నెక్తో అయితే కనుక విత్ లైనింగ్లో కంప్లీట్ సెట్ ఓన్లీ 790, ఓన్లీ 790 అండి. హ్యాపీగా తీసుకోవచ్చు. నెక్స్ట్ డిజైన్ కూడా చూద్దాం. నెక్స్ట్ అయితే కనుక మరొక మంచి డిజైన్ చూపెడతానండి. మంచి క్వాలిటీ చినాన్ మెటీరియల్ పైన మొత్తం అంతా కూడా thread work with beautiful lengthy దుపట్టాతో ఓన్లీ 890 రూపీస్లో అయితే కనుక ఈ సెట్. నేను చెప్తున్నాను కదా, గంట సేపట్లో మీకు స్టాక్ అవుట్ అవ్వకపోతే అడగండి నన్ను అయితే రండి, 100% నేనైతే గ్యారంటీ ఇస్తాను. మంచి ఒక బ్లూ కలర్, పీకాక్ బ్లూస్లో ఉంటాయి కదండి, ఆ బ్లూలో ఒక షేడ్ అనమాట. ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా చాలా హై ఎండ్ ఉంది. 890 రూపీస్కి కళ్ళు మూసుకుని తీసుకోవచ్చు. దీనికి ఎక్కువ వర్ణన వివరణ కూడా అవసరం లేదు. మన రెగ్యులర్ కస్టమర్స్ ఉంటానండి, ట్రస్ట్ మీ, నేను చెప్తున్నాను కదా, హ్యాపీగా తీసేసుకోండి. ఈ వీడియో అప్లోడ్ అయిపోయినటువంటి ఒక 1 అవర్ లోపు తీసుకున్న వాళ్ళకి మాత్రమే మేబీ ఇది స్టాక్ దొరకవచ్చు. ఇంత పెద్ద లెంత్ దుపట్టా సూపర్ వచ్చిందండి, అసలు వేస్తే ఎక్సలెంట్గా ఉంటుంది. సో ఇదైతే కనుక డిజైన్ ఇంతకుముందు కూడా వచ్చిందండి. అందరూ అడిగింది ఏంటంటే ప్రైస్ ఏమన్నా తప్పు పెట్టారా అని కూడా అడిగి మరి తీసుకున్నారనమాట. కానీ ప్రైస్ అయితే అదే ఉంది, బెస్ట్ ప్రైస్ అండి, బెస్ట్ డీల్ అని అడిగితే ఈ ఫ్యాబ్రిక్, ఇంత మంచి దుపట్టా, మంచి కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉంది, ఓన్లీ 890 రూపీస్కే. ఇది మాత్రం ఛాలెంజింగ్ అండి, 1 అవర్లో స్టాక్ అవుట్ రాకపోతే చూడండి ఆన్సర్ మీకు. నెక్స్ట్ అయితే మరొక ట్రెండింగ్ డిజైన్ చూపిస్తాను. LM size పైన ఇది మనకి 3 కలర్స్లో వచ్చినటువంటి మరొక డిజైన్. మెయిన్గా ఇది యంగ్స్టర్స్కి అలా కనెక్ట్ అయిపోయేటువంటి డిజైన్ అండి. కాలేజ్ గోయింగ్ పిల్లలకైనా కొంచెం వెస్ట్రన్ టచ్ కావాలనుకునే వాళ్ళకి budget range, main pastel colours, the best colours ఉన్నాయన్నమాట. ఓన్లీ కాస్ట్ అయితే కనుక 690లో అయితే కనుక ఇది అవైలబుల్గా ఉందండి. మనకి హ్యాండ్స్ కూడా చాలా క్లాస్గా ఇట్లా లాంగ్ స్లీవ్స్ పైన ఫ్రంట్ అంతా కూడా ఇట్లా మనకి ఏంటంటే లేస్ వర్క్ వచ్చినట్టుగా అయితే కనుక వస్తుంది. ఇది ఎలాస్టిక్ గ్రిప్పింగ్ ఉంటుంది, ఫిట్టింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది మన నడుముకి. లైనింగ్ వచ్చింది, ఇంటర్లాక్ వచ్చింది, ఇదంతా కూడా చాలా స్టైల్గా ట్రెండింగ్గా వచ్చింది. ఇది చాలా న్యూ ప్యాటర్న్, ఎవరైనా తీసుకోవాలనుకుంటే మాత్రం ఇది కూడా అట్లేనండి. మీకు అయితే కనుక ఎగరేసుకు వెళ్ళిపోతుంది అనమాట దీన్ని చూడంగానే, ఎందుకంటే మెయిన్ కలర్స్ కూడా అట్లే ఉన్నాయి కలర్ఫుల్గా. సో చాయిస్ మీ ఇష్టం, ఏ కలర్ తీసుకుంటారని. 3 కలర్స్ ఉన్నాయి LM పైన, ఓన్లీ 690 కాస్ట్ పైన. యాక్చువల్గా ఇలాంటి కలెక్షన్స్ ఇంకా చాలా అయితే ఉంటాయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకున్నారంటే కనుక డైలీ నేను అప్డేట్స్ చూపిస్తాను కాబట్టి మీకు హ్యాపీగా తీసుకునేదానికి మన వీడియోస్ ఎంతగానో హెల్ప్ అవుతాయి. LMXL అండి. ఈ 3 సైజెస్లో అయితే కనుక పర్టికులర్ ఈ కుర్తీ కూడా 2 కలర్స్లో చాలా బాగుంది. Trust me, main quality and ఈ వర్క్. LMXL ఈ 3 సైజెస్ పైన అయితే కనుక ఈ పర్టికులర్ డిజైన్ ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి. మెయిన్గా ఈ వర్క్ ఇంకా అందంగా వచ్చింది. ఫిట్టింగ్ కోసం అయితే కనుక మనకి సైడ్లో వచ్చేసి ఇట్లాగా డోరీస్ కూడా వచ్చాయి కాబట్టి మీరు చక్కగా టై చేసుకోవచ్చు. ఇది కంప్లీట్గా అయితే కనుక లుక్ అనమాట. డబుల్ స్టెప్ నెక్, దానికి మొత్తం అంతా కూడా బీడ్స్ జరీ వర్క్తో అయితే కనుక దీని కాన్సెప్ట్ వచ్చింది. ఓన్లీ కాస్ట్ అయితే మనకి పడుతుంది 790 రూపీస్ అండి. రెండు కలర్స్, రెండింటికి రెండు కూడా డి అంటే డి అనే కలర్సే, కస్టమర్కి టాస్క్ ఇచ్చే కలర్సే. సో మీకు ఏది సూట్ అవుతుంది, లేకపోతే మీ దగ్గర లేని కలర్, కొంతమంది ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా ఆలోచిస్తారు కదా, ఇది మనకి సూట్ అవుతుంది, ఎన్నిసార్లు రిపీట్ అయినా పర్టికులర్ కలర్ ఉంటే అది మనకి బాగా సూట్ అవుతుందని అనిపిస్తుంది, మన కళ్ళు దాని మీదకే వెళ్తాయి. లేదు అంటే కనుక అన్ని కలర్స్ ఉన్నాయి కదా, ఈ కలర్ పర్టికులర్గా లేదు కదా అని తీసుకునే వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి దాన్ని బట్టి మీకు ఏదైతే సూట్ అవుతుందో తీసుకోండి. లైక్ మీ స్కిన్ టోన్ వైజ్, మీ లైక్ మీకు సూట్ అయ్యే దాన్ని బట్టి అనమాట. నెక్స్ట్ అండి, కార్డ్ సూట్స్లో కూడా నెంబర్ ఆఫ్ వెరైటీ డిజైన్స్ ఉన్నాయి. ఈ మధ్య కాలంలో మీరు చూసినట్లయితే కనుక డైలీ డిఫరెంట్ కార్డ్ సూట్స్ ఇస్తూనే వస్తున్నాము. అందులో మరొక ట్రెండింగ్ డిజైన్, ఓన్లీ కాస్ట్ వచ్చేసి ఇది 860 రూపీస్లో అయితే కనుక వస్తుందండి. ఇది మొత్తం అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అండ్ మెయిన్గా అయితే కనుక మీకు సింపుల్గా పార్టీ వేర్కి వాటన్నిటికీ కూడా బాగుంటుంది. సో నేను ఇంతకుముందు కూడా చెప్పాను, ఎక్కడికైనా కొంచెం బయటికి అవుటింగ్కి వెళ్ళినప్పుడు, మెయిన్గా మూవీస్కి, షాపింగ్స్కి, సో ఎక్కడికైనా మల్టీ దానికి వెళ్తూ ఉంటాం కదా, లైక్ డిఫరెంట్ ప్లేసెస్కి అనేది చక్కగా వేసుకెళ్ళవచ్చు. ట్రెండ్కి ట్రెండ్ మెయింటైన్ అవుతుంది, కలర్ బాగుంది అండ్ మంచి క్వాలిటీలో ఉంది. అండ్ కాట్ సూట్స్ ఇప్పుడు బాగా రన్నింగ్ కదా అండి, సో దాన్ని బట్టి కూడా వేసుకుని వెళ్ళొచ్చు అనమాట. సో సింపుల్గా షాపింగ్స్కి ఏదైనా ఇంకా కొంచెం మీకు నడుస్తుంది అనుకుంటే కొంచెం మీరు ఆఫీస్ వేర్కైనా కానీ ఈజీగా వేసుకుని వెళ్ళొచ్చు, కాలేజ్ వేర్కి వేసుకుని వెళ్ళొచ్చు. కార్డ్ సూట్స్ మల్టీ యూజెస్ చేసుకోవచ్చు అండి. మనం వెళ్ళే డిపెండ్స్ ఆన్ ప్లేసెస్ అండ్ మనం వేసుకునేటువంటి ఈ డిజైన్స్ని బట్టి హ్యాపీగా అయితే కనుక తీసుకోవచ్చు. ఇప్పుడు అంతా కూడా వీటి మీదనే క్రేజ్ ట్రెండ్ నడుస్తుంది కాబట్టి మన దగ్గర కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఫ్రంట్ పార్ట్ చూసుకున్నట్లయితే కనుక మనకి మొత్తం అంతా కూడా మగ్గం వర్క్లో వాడే కాన్సెప్ట్ ఉంటుంది కదా అండి. లైక్ కడ్డానా బీడ్స్, నెక్ డిజైన్ కానీ చాలా నైస్ ప్యాటర్న్ అండి. ఆరీ వర్క్ అంటాము, అందరికీ తొందరగా కనెక్ట్ అవుతుండొచ్చు మేబీ ఈ వర్డ్ అయితే. చాలా బాగుంటుందండి. హ్యాండ్ దగ్గర వేసుకున్నప్పుడు కూడా ఇంత హెవీ వర్క్ అనేది కంప్లీట్ పార్టీ వేర్ అండి. ఫెస్టివల్ అండ్ ట్రెడిషనల్గా చక్కగా వేసుకోవచ్చు. Nice design with lining, nice colour. ఇదైతే కనుక బాటమ్ మంచి ప్రీమియం క్వాలిటీ ఫ్యాబ్రిక్ ఇచ్చారండి. చందేరిలోనే మంచి హై క్వాలిటీ ఉంది, మంచి బ్రాండెడ్ ఐటమ్. దీనికి వచ్చినటువంటి దుపట్టా ఓన్లీ 1090 కాస్ట్. మీరు ప్రైస్ కంపేర్ చేసుకోండి అండి. అన్ని సైజెస్ అయితే కనుక దీంట్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో మీరు చూస్ చేసుకుని దాన్ని బట్టి అయితే కనుక మీ సైజుని సెలెక్ట్ చేసుకుని తీసుకోండి. ఎంత బాగుంది చూడండి అసలు దుపట్టా. మంచి లెంత్ దుపట్టాస్ ఇష్టపడే వాళ్ళకు కూడా ఇది బాగా నప్పుతుందండి. సో మీకైతే కనుక మొత్తం జరీ బూటీతో కూడా అక్కడక్కడ ఇట్లా హైలైట్ అవుతుంది. సో నేనైతే ఇలా సెట్ చేస్తున్నాను స్క్రీన్ షాట్ కోసం అనేసి. స్క్రీన్ షాట్ చేసేసుకోండి. రెండు నెంబర్లలో ఎనీ నెంబర్కి మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు. నెక్స్ట్ మరొక డిజైన్ LMXL అండి. ఈ త్రీ సైజెస్లో అయితే కనుక పర్టికులర్ ఈ డిజైన్ కూడా చాలా మంచి ప్యాటర్న్ అని చెప్పాలండి. Ash and green, it's very rare colour combination mixed అనమాట. దీనికి హై నెక్ వస్తుంది అండ్ ఇది కూడా బాగా ట్రెండింగ్గా ఉంటుంది, క్లాస్గా కూడా ఉంటుందండి. Like party wear, office wear మీరు ఎట్లయినా కానీ యూజ్ చేసుకోవచ్చు. మెయిన్గా అయితే కనుక క్వాలిటీ చాలా ప్రీమియంగా ఉంటుందన్నమాట. మంచి క్వాలిటీ మస్లిన్, దానికి lace work and mirror concept and neck దీనికి బాగా హైలైట్ అయింది. చక్కగా కుర్తీ అనేది ఈ విధంగా వచ్చేస్తుంది. కంప్లీట్ 3 పీస్ కాన్సెప్ట్ సెట్ అండి. దుపట్టా కూడా చాలా బాగా వచ్చింది యాక్చువల్గా. ఓన్లీ కాస్ట్ అయితే మనకి 1050. ఈ త్రీ సైజెస్లో అయితే కనుక ఈ పర్టికులర్ డిజైన్ చాలా మంది అయితే కనుక మంచి హిట్ ఇచ్చినటువంటి డిజైన్, మన కస్టమర్స్ దగ్గరే ఉన్నటువంటి డిజైన్. సో ఎవరైనా చూస్తే మాత్రం డెఫినెట్గా అయితే కనుక ఇమీడియట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది బాటమ్ అండి, స్ట్రైట్ కట్ బాటమ్ మనకి ఈ విధంగా వచ్చేస్తుంది. అండ్ సైజెస్ అన్నీ కూడా దీంట్లో అవైలబుల్గా ఉన్నాయి. LMXL అండి. దీనిలో అయితే కనుక నేను దుపట్టా కూడా ఒకసారి అయితే కనుక వేసి చూపెడుతున్నాను. Very big dupatta, lengthy dupattas కావాలనుకునే వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ సెట్, బడ్జెట్ రేంజ్లో మంచి క్వాలిటీలో ఇలా వస్తుందండి. డిఫరెంట్ రేంజెస్లో అయితే కనుక కొత్త స్టాక్ చాలా వచ్చేసిందండి. సో మీరు చూసుకోవచ్చు. Monday తప్పించి మీరు Monday నుంచి saturday వరకు మార్నింగ్ 10:30 to night 8:30 ఎప్పుడైనా మీరైతే కనుక స్టోర్ అనేది విజిట్ చేయొచ్చు. వరల్డ్ వైడ్ షిప్పింగ్ ఫెసిలిటీ ఉంది కాబట్టి మీరు ఏ ప్లేస్లో ఉన్నా కానీ మన స్టోర్ యొక్క కలెక్షన్ ఏది నచ్చినా కానీ మీరు ఒకసారి ఎంక్వైరీ చేయండి అండి. పేమెంట్ చేస్తే కనుక మీరు ఎంత దూరంలో ఉన్నా సరే మీకైతే కొరియర్ అనేది మీ వరకు వచ్చేస్తుంది. అమౌంట్ పే చేయగానే ఇమ్మీడియట్ సెకండే మీరు ట్రాక్ చెక్ చేసుకోవచ్చు కాబట్టి మీకు ఎలాంటి ప్రాబ్లం కూడా లేదు. నెక్స్ట్ అయితే కనుక మరొక సెట్ అండి. నేను వేసుకున్న సెట్ యాక్చువల్గా ఇది ఓన్లీ కాస్ట్ 990. ఇప్పుడు దాకా నేను వేసుకున్నారు, మీరు ఈ సెట్ కూడా చూసారు కదా ఎంత బాగా వచ్చింది, ఎంత ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా ఉందనేసి. అండ్ మనకైతే మెయిన్గా ఈ దుపట్టా చాలా బాగుందండి, ఇట్లా వస్తుంది. చాలా nice colour, nice dupatta. And మీకు అక్కడక్కడ బుటీతో కూడా వచ్చింది. అండ్ ఖచ్చితంగా అయితే కనుక మీకు చాలా కంఫర్ట్గా కూడా ఉంటుందండి. ఖచ్చితంగా మీరు ట్రై చేయొచ్చు, చాలా క్లాస్గా ఉంటుంది టోటల్గా వేసాక లుక్ అనేది. అండ్ నేనైతే కనుక ఒకసారి ఫ్రంట్ వర్క్ చూపెడతాను. ఎల్లోకి అయితే కనుక మనకి యాక్చువల్గా ఎల్లో అనే దానికన్నాను ఇది చిలక పచ్చ మీద ఆ ఎల్లో మిక్స్ పైన అయితే కనుక వచ్చింది షేడ్. ఇది మొత్తం అంతా జరీ వర్క్ షో బటన్స్తో వచ్చింది. కింద దామన్ పార్ట్ అండ్ హ్యాండ్ కూడా అట్లే వర్క్ వచ్చిందండి. ఇదైతే కనుక దీనికి వచ్చినటువంటి దుపట్టా మీరు క్లోజప్ లుక్లో చూసుకున్నట్లయితే ఇప్పుడు కనపడుతుండొచ్చు. ఆ బుటీ కలర్ కాంబినేషన్ కూడా చాలా బ్రైట్ ఇచ్చేసారండి. కాబట్టి ఇది ఇంత డాబుగా అయితే కనుక వచ్చింది. LMXL పైన అయితే కనుక ఇది అవైలబుల్గా ఉందండి. 3 సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. LMXL ఇది దుపట్టా. సో నేను సెట్ చేసేస్తున్నాను, స్క్రీన్ షాట్ పెట్టేసుకోండి నచ్చింది అనుకుంటే కనుక. అస్సలు మిస్ చేసుకోకూడని మంచి సెట్ అండి. లెంత్ దుపట్టాతో, ఈ లెంత్ కూడా చూడండి, లెంత్ అండ్ విడ్త్ ప్రాపర్గా వచ్చింది. సో కావాలనుకునే వాళ్ళకైతే మాత్రం ఇది కూడా చాలా బెస్ట్ ఆప్షన్ అండి. సో ఈ ఫెస్టివల్ సీజన్కి అయితే కనుక అన్నీ మంచి కలెక్షన్సే ఉన్నాయి, నేను మంచి కలెక్షన్సే ఇచ్చున్నాను. సో ఏది నచ్చినా కానీ చాయిస్ మీ ఇష్టం. మీరు ఒకటి తీసుకోండి, రెండు తీసుకోండి, 10 తీసుకోండి, స్టోర్ విజిట్ అవ్వండి, 100 తీసుకోండి, ఆన్లైన్లో కూడా ఆర్డర్ ప్లేస్ చేసేసుకోవచ్చు. మరో వీడియోలో రేపు కలుద్దాం. మెయిన్ ఈ రోజు డీటెయిల్స్ అయితే కనుక ఇవి. Thank you, take care, happy shopping, bye bye.